గాయస్, ఇప్పటికే మన ఛానల్లో జనసేన పార్టీ ఆఫీసు అండ్ అలాగే టీడీపీ పార్టీ ఆఫీసు, ఇప్పుడు తాడేపల్లిలోని జగన్ గారి ప్యాలెస్, అన్ని పార్టీ ఆఫీసులు కవర్ చేస్తున్నాను మన వీడియోస్లో. ఎందుకంటే మీకు ఊర్లో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, కుటుంబ సమస్యలు కానివ్వండి, లేదంటే ఎవరైనా మీ మీద దాడి చేసినా, వాటర్ సమస్యలు, ఇలాంటివి ఏవైనా సరే ఏదైనా ప్రాబ్లం ఎమర్జెన్సీ వస్తే మీరు వెంటనే మీ పార్టీ ఆఫీసుల దగ్గరకు వచ్చేసి మీ నాయకులకి మీ బాధలు చెప్పుకుంటారని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియోస్ అన్ని చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియోస్ వల్ల ఏ ఉపయోగం లేదన్నా సరే వీడియోకి అయితే ఒక లైక్ చేసి వదిలేయండి. ఎందుకంటే ఈ వీడియో ముందుకు వెళ్తుంది, వేరొకరికి చేరుతుందన్నమాట. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు మీ మంచి మనసుతో వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. video స్టార్ట్ చేసే
Hi friends, welcome to మన ఊరు కబుర్లు యూట్యూబ్ ఛానల్. గాయస్, ఈరోజు నేను వచ్చేసరికి ఎక్స్ సీఎం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి అయితే ఈరోజు నేను వచ్చాను. సో ఈ ఈరోజు ఇంటి దగ్గర నుంచి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. చాలా చాలా ముఖ్యమైన విషయాలు గాయస్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తాడేపల్లి ప్యాలెస్ వచ్చేసరికి విజయవాడ నుంచి దాదాపుగా ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. కృష్ణానదికి ఒడ్డున ఏర్పాటు చేశారన్నమాట ఈ తాడేపల్లి ప్యాలెస్ని. సో ఈ ప్యాలెస్కి ఎప్పుడు కూడా చాలా కట్టుదిట్టంగా సెక్యూరిటీ అయితే ఉంటుందన్నమాట. ఆయన ముఖ్యమంత్రి ఉన్న టైంలో అయితే సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ లాంటి ప్రత్యేకమైన బలగాలు, ప్రత్యేకమైన సెక్యూరిటీ కూడా ఇక్కడ సెక్యూరిటీగా అయితే ఉండేవాళ్ళు అనమాట. సో అంత జాగ్రత్తగా మేము ఉండేది అన్నమాట ఈ సెక్యూ ఈ ప్యాలెస్. అయితే ఈ ప్యాలెస్ దగ్గరికి అయితే చుట్టుపక్కల నుంచి ఒక కిలోమీటర్ సరౌండింగ్స్ అయితే ఎవరిని కామన్ మ్యాన్స్ని, కార్లు, బైకులు ఇలాంటివి ఏవి ఎంట్రీ చేసేవాళ్ళు కాదనమాట. చుట్టూ కూడా అన్ని వైపులు కూడా బ్యారిగేట్స్, పెద్ద పెద్ద బ్యారిగేట్స్ తోటి సెక్యూరిటీ ఎప్పుడు కూడా చాలా కట్టుదిట్టంగా ఉండేది. సో అంత బాగా ఉండేది ఈ ప్యాలెస్.
అయితే ఈ ప్యాలెస్ బయట నుంచి చూడడానికి అయితే ఒక రాయల్ ప్యాలెస్ లాగా, అంటే మన ప్రాచీన కాలంలో ఉండే పురాతన కాలంలో అంటే కాకుండా ఇప్పుడున్న టెక్నాలజీకి ఇంకొంచెం అడ్వాన్స్డ్గా బయట నుంచి చాలా రాయల్టీగా పెద్ద పెద్ద ద్వారాలు, గ్రిల్స్, గార్డెను ఇలా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది ప్యాలెస్. అండ్ అలాగే లోపల పక్క కూడా వైట్ అండ్ క్రీమ్ కలర్తో ఉంటుంది బిల్డింగు. అండ్ అలాగే చుట్టుపక్కల చూస్తే మొత్తం చాలా ఫర్నిచరు అండ్ అలాగే ప్రత్యేకమైన రూమ్స్, మీటింగ్ హాల్స్, ఇలా చాలా చాలా స్పెషల్ ఫీచర్స్ అయితే లోపల బాగా డిజైన్ చేస్తారన్నమాట ఈ తాడేపల్లి ప్యాలెస్ని. సో చాలా చాలా బాగుంటుంది బిల్డింగ్. సో అండ్ అలాగే ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ మీటింగ్స్ ఏమైనా చేయాల్సి వచ్చినా సరే పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికే వచ్చేవాళ్ళన్నమాట. ఈ ప్యాలెస్కి, ఈ తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేసి ఇక్కడే మీటింగ్స్ అనౌన్స్మెంట్ చేసేవారు, ఏదైనా పబ్లిక్ అనౌన్స్మెంట్ ఎమర్జెన్సీకి ఇవ్వాల్సి వస్తే సీఎంగా ఉన్న టైంలో. సో ఇటువంటి అన్ని రకాల ఫీచర్స్ కలిగిన ప్యాలెస్ ఈ మన తాడేపల్లి ప్యాలెస్. సో ఇంకా చెప్పాలంటే ఈ ప్యాలెస్ ఉంది కదా, ఈ ప్యాలెస్ మొత్తం నిర్మాణం అంటే కన్స్ట్రక్షన్ మొత్తం కూడా దాదాపు ఒక కోటి రూపాయలకి మించిందని ఒకైతే ఒక అంచనా ఉంది. అయితే ఆయన సీఎం గారు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్యాలెస్ని సీఎం పదవిలోకి రాక ముందు నుంచి అయితే ప్రారంభించారన్నమాట. సో అంటే ప్రైవేట్ లైఫ్కి బాగా దగ్గరగా ఉండే విధంగా అయితే ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారు. లోపల చూస్తే ఒక సీఎం పార్టీ ఆఫీస్ లాగా అయితే ఒక పెద్ద క్యాంపసే ఉందన్నమాట. అంటే ఎమర్జెన్సీ మీటింగ్స్కు లేదంటే లోకల్ పాలిటిక్స్ కార్యకర్తలు ఏదైనా ఎమర్జెన్సీగా వచ్చేదైనా మీటింగ్ ఏర్పాటు చేయాలనుకుంటే అటు హౌస్ కాకుండానే ప్రైవేట్గా కొంచెం క్యాంప్ ఆఫీస్, పార్టీ ఆఫీస్ లాగా అయితే ప్లాన్ చేసి పెట్టారు. సో అన్ని రకాల ఫీచర్స్ అయితే ఇంటి లోపల అయితే చాలా కట్టుదిట్టంగా అయితే ఏర్పాటు చేశారు. ఇక చూసుకుంటే సెక్యూరిటీ విషయానికి వస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు కూడా ఫుల్ సెక్యూరిటీతో భారీ బందోబస్తు అయితే ఉంటుంది రెండు వైపులా. దాదాపుగా ఇల్లు సెంటర్లో ఉంటే ఇంటికి అటువైపు ఒక హాఫ్ కిలోమీటర్, ఇటువైపు ఒక హాఫ్ కిలోమీటర్ పెద్ద పెద్ద బ్యారిగేట్స్ పెట్టారనమాట. అంటే ఆ చుట్టుపక్కల లొకేషన్లోకి ఎవరు రాకుండా, కామన్ మ్యాన్లు కానీ కార్లు కానీ బైక్లు కానీ ఏవి రాకుండా చాలా కట్టుదిట్టంగా ప్లాన్ చేశారు. అండ్ ఆపోజిట్ చూసుకుంటే గేట్ ఉంటుంది అనమాట, పెద్ద గేటు చెట్లతో నిండిపోయి ఉంటుంది. సో ఎటు పక్క నుంచి కూడా ఎవరు రాలేదన్నమాట, మొత్తం full security twenty four by seven. And అలాగే సీసీ కెమెరాలతో చాలా కట్టుదిట్టంగా అయితే కట్టారన్నమాట ఈ ప్యాలెస్ని. సో చాలా చాలా అడ్వాన్స్ ఫీచర్స్తో అయితే ఉంది ఈ ప్యాలెస్. అయితే అలాంటి ఒక మీటింగ్ అయితే ఎప్పుడు ఇక్కడ ఏదైనా ఎమర్జెన్సీ మీటింగ్ జరుగుతుంటాయని చెప్పాను కదా, అలాంటి ఒక మీటింగ్ అయితే ఈరోజు ఇక్కడ జరగబోతుందంట. సో ఈ మీటింగ్కి వచ్చేసరికి లోపల మన విడదల రజనీ గారు అండ్ అలాగే రోజా గారు అండ్ అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారు ఇలా చాలా మంది అయితే ముఖ్యమైన వాళ్ళైతే అటెండ్ అయ్యారన్నమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో jagan anna fans కానివ్వండి, jagan అభిమానులు కానీ ఎవరైనా ఉంటే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చేయడం గల ముఖ్య కారణం ఏంటంటే, మనం ఇప్పుడు విజయ గుంటూరులో ఉంటున్నాం కదా, అంటే విజయవాడకి దగ్గరలో ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ప్యాలెస్ ఉంది. సో విజయవాడ, గుంటూరు, మంగళగిరి, పల్నాడు వాళ్ళందరికీ కూడా ఈ తాడేపల్లి ప్యాలెస్ గురించి చాలా బాగా తెలుసు, చాలాసార్లు వచ్చి పోయి ఉంటారు. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూస్తారని చెప్పి ఒక ఉద్దేశంతో. అండ్ అలాగే కర్నూలు, వైజాగ్ ఇలా దూర ప్రాంతాలు ఉండే వాళ్ళకైతే ఈ తాడేపల్లి ప్యాలెస్ గురించి పెద్దగా ఏం తెలియదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో ద్వారా ఓహో ఇలా ఉంటుందా ఈ ప్యాలెస్, jagan గారి ఇల్లు ఇలా ఉంటుందా అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది. ఏదైనా సమస్యలు కానీ ఏదన్నా వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉన్నా, ఊరి సమస్యలు కానీ ఏమైనా చెప్పుకోవడానికి కూడా వాళ్ళు గుంటూరు వచ్చేసి విజయవాడ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఆ ప్యాలెస్ దగ్గరికి ఈజీగా వెళ్ళగలుగుతారని చెప్పేసి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, jagan గారికి చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాను.
సో ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ అలాగే jagan గారి ఫాలోవర్స్, jagan గారి అభిమానులు ఎవరైనా ఉంటే మాత్రం వీడియో పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా సరే వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ వీడియో చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇక let's go, video అయితే స్టార్ట్ చేసేద్దాం.
గాయస్, ప్రజెంట్ వచ్చేసరికి నేను గుంటూరు నుంచి విజయవాడ హైవేలో వెళ్తున్నాను. ఈ హైవేలో వెళ్ళేటప్పుడు మనకు కంపల్సరీగా టోల్గేట్ అయితే ఎదురవుతుంది. ఆ టోల్గేట్ క్రాస్ చేసి ఒక ఐదు కిలోమీటర్లు అలా ముందుకు వెళ్తున్నట్టయితే మంగళగిరి వస్తుంది. సో మంగళగిరి నుంచి ఒక వన్ కిలోమీటర్ హైవేలో అలా కంటిన్యూగా వెళ్తుంటే మనకి రైట్ సైడ్లో జనసేన పార్టీ ఆఫీస్ బిల్డింగ్ కనిపిస్తుంది. సో ఇక్కడ కనిపిస్తున్న యారో మార్క్ ఉంది కదా, ఈ బిల్డింగే జనసేన పార్టీ ఆఫీస్ బిల్డింగ్. ఈ ఆల్రెడీ ఈ జనసేన పార్టీ ఆఫీస్ సంబంధించి ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది లింక్ అయితే. సో ప్రతి ఒక్కరు వీడియో చూసి ఓపెన్ చేసి ఒక లైక్ చేయండి. సో ఇక తర్వాత పార్టీ ఆఫీస్ క్రాస్ చేసి అలా ముందుకు వెళ్తున్నట్టయితే మనకి ఇంకొక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో టీడీపీ పార్టీ ఆఫీస్ కూడా ఉంది. సో ఆ వీడియో కూడా చేశాను, అది కూడా మన ఛానల్లో ఉంది. సో అలా ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనకి తాడేపల్లికి వెళ్ళే దారి అని చెప్పేసి ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి. చూసారు కదా, మనం ప్రజెంట్ ఆ బోర్డు దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ కట్ చేయాలన్నమాట. అంటే అలా కట్ చేస్తూ ముందుకు వెళ్తే సర్వీస్ రోడ్లోకి వెళ్ళిపోతాము. సో చూసారా గాయస్, మణిపాల్ హాస్పిటల్ కూడా ఇటువైపే ఉందంట. సో నేను ప్రజెంట్ అయితే సర్వీస్ రోడ్లో ట్రావెల్ చేస్తున్నాను. ఓకే, ట్రాఫిక్ మాత్రం చాలా హెవీగా ఉంది, కంటిన్యూగా ఉంది ట్రాఫిక్ కూడా. ఇంత ఎండలో కూడా జనాలు రోడ్ల మీద బాగానే తిరుగుతున్నారు. <laughs> సో మనం ప్రజెంట్ అయితే సర్వీస్ రోడ్లోంచి వెళ్తున్నట్టయితే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద డీమార్ట్ కనిపిస్తుంది చూసారా. ఈ డై డీమార్ట్ని క్రాస్ చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి అక్కడ గ్రీన్ బోర్డు ఉందన్నమాట. తాడేపల్లికి వెళ్ళడానికి దారి ఇటువైపు అని చెప్పేసి ఒక యారో మార్క్ చూపిస్తుంది, గ్రీన్ మార్కు. సో ఓకేనా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ కట్ చేయాలి. సో చాలా సేఫ్గా వెళ్ళాలి గాయస్, ఎక్కువ స్పీడ్గా వెళ్ళొద్దు. ఈ చిన్న చిన్న రోడ్లు కాబట్టి కొంచెం స్లోగానే వెళ్ళండి, డ్రైవింగ్ కూడా ఎక్కువ స్పీడ్ వెళ్ళకుండా. సో మీరు అక్కడ చూసైతే ఎవరికి చూసి ఎవరిని భయపడద్దు, పోలీసులు ఉంటారు, సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, అండ్ అలాగే కార్యకర్తలు, పార్టీ లీడర్స్ అందరూ ఉంటారు. మీరు ఎవరిని చూసి భయపడద్దు, వాళ్ళందరూ కూడా మనకి ఏదో ఏదో ఒక విధంగా సహాయం చేయడానికి, హెల్ప్ చేయడానికే ఉన్నారు. మన సమస్యలు ఏదైనా సరే పైన వాళ్ళకి తీసుకెళ్ళడానికి, పైన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళడానికే ఉన్నారనమాట. సో మీరు ఎవరిని చూసి కంగారు పడద్దు అక్కడ. సో కంటిన్యూగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి, మీకు రూట్ అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. సో వచ్చేసాం గాయస్, ఇంకెంతో దూరం లేదు, దగ్గరే ఉంది. సో ఇక్కడ కనిపిస్తుందిగా మొత్తానికి ఒక సర్కిల్ వచ్చేసింది. మనం ఎటు కట్ చేయకుండా బండి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. సో చూస్తున్నారు కదా, మధ్యలో డివైడర్ ఉంది. ఒకప్పుడైతే ఈ రోడ్డు మొత్తం బ్లాక్ చేశారన్నమాట. అంటే సీఎంగా ఉన్న టైంలో ఈ రోడ్డు మొత్తం బ్లాక్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద బ్యారిగేట్స్ పెట్టేసి పోలీస్ సెక్యూరిటీతో చాలా కట్టుదిట్టంగా అయితే ఉంచేవాళ్ళన్నమాట. సో మొన్న ఎలక్షన్స్ తర్వాత మాజీ సీఎం గారు అయిపోయిన తర్వాత అయితే మాత్రం ఆ బ్యారిగేట్స్ అన్ని తొలగించేసి పోలీస్ సెక్యూరిటీ కూడా బాగా తగ్గించేశారనమాట. సో ఇప్పుడైతే రోడ్లోకి కానీ అన్ని వెహికల్స్, కార్లు, బైకులు అన్నీ వెళ్తున్నాయి, ఆటోలు అన్నీ వెళ్తున్నాయి. కానీ ఒకప్పుడైతే ఈ రోడ్లకైతే అసలు వెహికల్సే పోనిచ్చేవాళ్ళు కాదనమాట. మొత్తం చాలా సెక్యూరిటీగా చాలా కట్టుదిట్టంగా ఉంచేవాళ్ళు, ఫుల్ సీసీ కెమెరాలతోటి. అసలు ఎవరు వచ్చినా సరే ఎందుకు ఏంటని వాళ్ళ సమస్య ఉంటే తెలుసుకోమరి పరిష్కరించేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అలాంటిది మొత్తం ఓపెన్ ఏరియా అయిపోయింది, ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు రోడ్లోకి.
ఇక్కడ నా లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే డివైడర్ పక్కన ఈ మొత్తం పిచ్చి చెట్లు అన్నీ ఉన్నాయి కదా. ఒకప్పుడు ఇది మొత్తం కూడా గార్డెన్ ఏరియా. చాలా మంచి మంచి మొక్కలతోటి, పూల మొక్కలతోటి చాలా బాగా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉండేది. పార్టీ ఆఫీస్కి వచ్చి బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అన్నమాట అక్కడ ఫొటోస్ తీసుకుని వెళ్ళేవాళ్ళు, అంత నీట్గా ఉండేది. అలాంటిది ఇప్పుడు మొత్తం తొలగించేశారు చాలా వరకు. ఓకే, మొత్తానికైతే మనం వచ్చేసాం పార్టీ ఆఫీసు మన jagan గారి ప్యాలెస్ దగ్గరికి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం గ్రిల్స్ తోటి గ్రీన్ కలర్లో, ఈ బిల్డింగే jagan గారి ప్యాలెస్ అన్నమాట. సో చూస్తున్నట్టయితే నేను jagan గారు వచ్చారంట, అడిగాను ఇన్ఫర్మేషన్ బట్టి నిన్న jagan గారు నిన్న ఈవినింగ్ వచ్చారంట. సో అందువల్లే పోలీసులు, కార్యకర్తలు బందోబస్తు బాగా గట్టిగానే ఉంది. నిన్న సాయంత్రం అయితే వచ్చారంట చాలా పెద్ద ర్యాలీతోటి. వామ్మో, చాలామంది ఉన్నారుగా పోలీసులు, కార్యకర్తలు. గాయస్ చాలా టెన్షన్గా ఉంది, కానీ ఎలాగైనా సరే మీకు ఈ వీడియో చేసి చూపించాలని చెప్పేసి, మీకు అడ్రస్ తెలియాలని చెప్పేసి ఖచ్చితంగా ఎంత టెన్షన్ ఉన్నా ఎంత రిస్క్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో చేస్తున్నాను. సో మొత్తానికైతే మనం jagan గారి తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఓకే, ఇక లోపలికి ఎంటర్ అవుదాము. సో jagan గారు ఆల్రెడీ వచ్చి ఉన్నారు కాబట్టి మనకు లోపలికి వెళ్ళే పర్మిషన్స్ అయితే ఇవ్వరు అనుకుంటున్నాను. సో ముఖ్యమైన ఇన్విటేషన్స్ కానీ ఏదైనా అపాయింట్మెంట్స్గా ఉంటే తప్పితే. చూసారా గాయస్, మొత్తం చాలా బాగా డెకరేట్ చేశారు కదా, నిన్న వచ్చారు కాబట్టి టపాసులతోటి హడావుడి చేసి బాగానే ఉంది అంతా లోపల. సో ఇక మనం దగ్గరికి వెళ్దాము, సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వెళ్ళేసి మనం పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రోడ్డు, అక్కడ కనిపిస్తున్న ఆ టెంట్ లోపల నుంచి అయితే jagan గారి కార్ అయితే లోపలికి వెళ్తుంది అనమాట. ఇంక మిగతా కార్లన్నీ కూడా ఇక్కడ రోడ్డు దగ్గర పార్క్ చేసుకోవాల్సిందే. సారు సార్ కాన్వాయ్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఆ టెంట్ లోపల నుంచి డైరెక్ట్గా లోపలికి హౌస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో బాగుంది కదా ఫెసిలిటీ, చాలా బాగుంది. ఓకే గాయస్, మీకు ప్రతి ఒక్కరికి తాడేపల్లి ప్యాలెస్ చాలామంది చూసే ఉంటారు, ఎవరైనా చూడకపోతే చూసేయండి, చాలా బాగుంటుంది. చాలా పెద్ద గ్రిల్స్ తోటి, చాలా పెద్ద ద్వారాలతోటి బాగా డెకరేట్ చేసి బాగా కట్టారన్నమాట. దాదాపుగా దీని కాస్ట్ వచ్చేసరికి దాదాపు కోటి రూపాయల పైన అయిందని అంచనా. ఓకే, కోటి రూపాయలు ఇల్లు అనమాట చెప్పాలంటే ఇది. <laughs> చాలా బాగుంది. సో ఈరోజు ఏదో పార్టీ మీటింగ్ ఉందంట, అండ్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళందరూ వచ్చే అవకాశం ఉందంట. సో అందువల్లే చాలామంది బైకులు వేసుకొని, కార్లు వేసుకొని చాలామంది కార్యకర్తలతో వచ్చి అటెండ్ అయ్యారనమాట. సో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరో వాళ్ళని కలిసి మాట్లాడదామని చెప్పి చాలామందితో వచ్చారు. సో మీకు ఒక్కొక్క ఎమ్మెల్యేని ఇప్పుడు పరిచయం చేస్తాను చూడండి. నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అనిల్ కుమార్ యాదవ్ గారు, రోజా గారు అండ్ అలాగే రజనీ గారు, ఆ తర్వాత కొంతమంది ఉన్నారంట, నాకు వాళ్ళ పేర్లు అంతగా గుర్తు రావట్లేదు. సో కొంచెం చాలామందితో వస్తున్నారని చెప్పేసి ఐడియా ఉంది. సో ఇప్పుడు మన వీడియోలో చూద్దాం కంటిన్యూగా ఎవరెవరు వస్తున్నారో. ఓకే, ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూ చూస్తూనే ఉండండి. గైస్, వీళ్ళెవరో పా కార్యకర్తలు వచ్చినట్టున్నారు, వీళ్ళ పేర్లు నాకు అంత తెలియవు, మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ప్రెస్ వాళ్ళు కూడా వచ్చున్నారు, ప్రెస్ వాళ్ళు కూడా బాగా హడావుడి చేస్తున్నారు ఇక్కడ.
గాయస్, ఇక్కడ ఉన్న ప్రెస్ వాళ్ళు బాగా అలర్ట్ అయిపోయారు. అంటే ఎవరో ఎమ్మెల్యేలు ఎవరో వస్తున్నట్టున్నారు. సో అందువల్ల వాళ్ళు బాగా కెమెరాలు పెట్టుకుని చాలా ఫోకస్గా ఉన్నారు, చూశారు కదా. సో ఇక్కడ ఒక వచ్చేసి ఒక బ్లాక్ కార్ ఆగింది, మరి ఇందులో నుంచి ఎవరు వస్తున్నారో చూడాలి. ఓకే, అనిల్ కుమార్ గారు వస్తున్నారు. అనిల్ కుమార్ యాదవ్ గారు కారు అనమాట ఇది. సో ఆయన వచ్చేసి ప్రెస్కి కూడా ఎలాంటి ఫొటోస్ కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయారు, చాలా స్పీడ్గా వెళ్ళిపోయారు ఆగకుండా. సో తర్వాత నెక్స్ట్ ఎవరు వస్తున్నారంటే, ఓకే వెయిటింగ్, ఎవరు వస్తున్నారో నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాను.
సార్ నిన్న వచ్చారండి, నిన్న వచ్చారు.
గాయస్, ఇప్పుడు వచ్చేసి మన ముందు ఒక వైట్ కలర్ కారు వచ్చి ఆగింది. సో ఇందులో నుంచి రోజా గారు వచ్చారు ఫ్రెండ్స్. చూసారా, రోజా గారిని లైవ్లో చాలామంది చూస్తుంటారు, ఎప్పుడు కూడా న్యూస్లోనే ట్రోల్స్లో చూస్తుంటారు. సో ఫస్ట్ టైం చేస్తే రోజా గారు చూడండి, ప్యాలెస్ దగ్గరికి వచ్చినారు, తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి. ఓకే, ఆమెతో చాలామంది సెల్ఫీలు దిగుతున్నారు అండ్ అలాగే మీడియా వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు, ప్రెస్కి కూడా ఏదో మాట్లాడుతున్నారు, ప్రెస్తో కూడా ఏదో మాట్లాడుతున్నారు. సో ఆమె వెంటనే ఇంకా సెక్యూరిటీ గారి దగ్గరికి వెళ్ళేసి ఆమె ఇన్విటేషన్ చూపించేసి ఆమె లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా, చాలామంది అయితే ఫొటోస్ దిగుతున్నారు ఆమెతోటి. ఎంతైనా లేడీస్ కదండి, ఫొటోస్ కంపల్సరీ దిగుతుంటారు వీళ్ళు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా. ఓకే గాయస్, ఇప్పుడు వచ్చేసి ఒక బ్లాక్ కలర్ కార్ వచ్చాగింది. ఈ కారులో నుంచి సీతారాం గారు అనమాట, ఈయన ఎంటర్ అయ్యారు ఇప్పుడు. ఓకే, ఈయన కూడా చాలామంది ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతున్నారు అండ్ అలాగే కార్యకర్తలందరికీ కూడా నమస్కారం చెప్తున్నారు. కొంతమంది ఫ్యాన్స్కి అయితే సెల్ఫీలు కూడా ఇస్తున్నారు. సో ఓకే, ఈయన కూడా చూసేసాము. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు వీళ్ళందరినీ, రోజా గారిని కానివ్వండి, సీతారాం గారిని కానివ్వండి, ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఆఫీస్ దగ్గర అందరినీ ఒకేసారి. సో గాయస్ చూశారు కదా, చాలా రిస్క్ చేసి మరీ ఈ వీడియోస్ అన్ని చేసి మీకు చూపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు మన వీడియోస్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ ఎవరున్నారో మరి చూడాలి.